కానీ కలెక్టర్ గిరి చాలా పెద్దది, చాలా పెద్దది. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కూడా నమస్తే పెడతారు. నీ ఆఫీస్ ముందు జాతీయ జెండా రెపరెపలాడుతుంటుంది. నువ్వు ఆ స్థాయిలో ప్రవర్తించాలి కదా. అదొదిలేసి అధికారుల్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వ యంత్రాంగంతో ఓ పార్టీ మీద కక్ష కట్టడం కరెక్టేనా? ఆలోచన చేసుకో, ఆలోచన చేసుకో. నేను మళ్ళీ చెప్తున్నాను, నిన్న కాక మొన్న సిరిసిల్లాలో దాదాపు ఓ నాలుగు బార్లు ఉంటాయి. నాలుగు బార్లల్లో నాలుగు బార్ల జోలిని పక్కన పెట్టేసి ఒక బారు ఇరవై ఏడు వేలు ట్రేడ్ లైసెన్స్ పెండింగ్ ఉందని ఆయన బిల్లు కడతా అంటే కూడా ఏ లేలే నువ్వు పైసలు ఇస్తా తీసుకోం, ఇప్పుడు చెల్లయి కలెక్టర్ కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పేసి ఆ కమిషనర్ గారు మహా గొప్ప తల్లి కావాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకుని బార్ అండ్ రెస్టారెంట్ని సీజ్ చేసింది. నేను అడుగుతున్నా, మరి మిగతా మిగతా పార్టీకి సంబంధించినటువంటి మిగతా బార్ అండ్ రెస్టారెంట్లకు సంబంధించి ఎందుకు సీజ్ చేయలే? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని సీజ్ చేసినాక తెల్లారి ట్రేడ్ లైసెన్స్ తెచ్చుకోమని చెప్పినావా? తెల్లారి తెచ్చుకున్నారు. దీని సంగతి ఏంది అంటే తెలంగాణ సమాజం కళ్ళు మూసుకొని కూస్తుంది అనుకుంటుర్రా? కలెక్టర్ గారు కళ్ళు మూసుకొని చూస్తుంది అనుకుంటుర్రా?